నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హైదరాబాద్ డిపో 1కు చెందిన ఆర్టీసీ బస్సు గురువారం దిల్సుఖ్ నగర్ నుంచి కర్ణాటకలోని బీదర్కు ప్యాసింజర్తో బయలుదేరింది. గౌలిగూడకు చెందిన వంశీ, రాహుల్, అనిరుద్ బైక్ పై వెళ్తూ ఎన్జే మార్కెట్ సిగ్నల్ వద్ద ఆగారు. వెనుక నుంచి వచ్చిన ఆర్టీసీ బస్సు వారిపై బైకు తగలడంతో ముగ్గురు కింద పడిపోయారు. తీవ్ర ఆవేశానికి గురైన యువకులు బస్సులోకి ఎక్కి డ్రైవర్ లక్షయ్య, కండక్టర్ అంజమ్మపై దాడి చేసి పరారయ్యారు. బాధితుల ఫిర్యాదుకు బేగం బజార్ పోలీస్ కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ని పరిశీలించారు. అనిరుద్ పరారీలో ఉన్నాడని, వంశీ, రాహుల్ను అదుపులోకి తీసుకున్నామని బేగం బజార్ సీఐ తెలిపారు.